నమస్కారం Shastula Radha Krishna Sarma గారు.
నమస్కారం. నమస్కారం.
సర్వసాధారణంగా కొందరు ఇంటి ఇప్పుడు సింహద్వారం ఉంటుంది, సింహద్వారానికి లోపట ఒక ఇనుప చువ్వ పెట్టడం చూశాను నేను, చాలా ఇంట్లో చూశాను. నాకు కూడా తెలియదు అది ఎందుకు పెట్టారని అడిగితే ఇలా ఇలా అన్నారు, నెగటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ అని సంథింగ్ వాళ్ళు చెప్తున్నారు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు ఎందుకు పెడతారు అది? ఆ ఇనుప చువ్వ పెట్టారు, దాన్ని పెట్టడం వల్ల మనకేమన్నా అంటే ఏం జరుగుతుంది, మనకేం జరుగుతుంది, దాని గురించి చెప్పండి గురుగారు.
మంచి ప్రశ్న అది. ఎదుటివారు మన ఇంట్లోకి ఎప్పుడైతే వచ్చినప్పుడు పడని వారు రావచ్చు, మిత్రులు రావచ్చు, శత్రువులు రావచ్చు, మనమే ఏదైనా చెడు చేసి ఇంట్లోకి రావచ్చు. దాని దోషాలు పోడగొట్టుకోవాలి ముందు. ఏదో చికాకులు ఉంటుంటాం, మన మనసు బాగుండదు, బయట తిరుగుతుంటాం మంచిగానే, లోపలికి రాగానే భార్యతోటి గొడవ, చికాకు, మంచినీళ్ళు ఇచ్చేవారు కూడా ఓ సమయంలో ఉండరు. అంటే అటువంటి రభసలు వచ్చేటువంటి సమయాలు కూడా ఉంటాయి. ఏంటంటే బయట ఉన్నటువంటి నీ మీద ఉన్నటువంటి నెగిటివ్ దృష్టి దోషమే కావచ్చు, పడని వాళ్ళే కావచ్చు, ఇంకేమైనా ప్రయోగాలే కావచ్చు. మరి అటువంటి ప్రయోగాల నుంచి మనం కొద్దిగానన్నా తప్పించుకోవాలి, మన నుంచి తొలగిపోవాలి అని అంటే కనుక ఒక చిన్న పరిష్కారం అది మీరు చెప్పారు. ఇప్పుడు ఆ ఇనుప శోభను కడపలో పెడితే దానివల్ల ప్రయోజనం ఏంటి అని, ఒక్క ఐరన్ ముక్కనే కడపలో పెట్టడానికి వీల్లేదు. ఎప్పుడు కూడా మనం వెళ్ళేటప్పుడు ఐరన్ మించి దాటి వెళ్తుంటాం కాబట్టి అది ఒక్కటే పరిష్కారం కాదు. మనం ఏదైనా రెగ్యులర్గా దాన్ని ఉపయోగం చేసుకోవాలంటే ఐరన్, తర్వాత రాగి, వెండి, ముత్యం, చిన్న కొద్దిగా బంగారం, ఇవన్నీ ఇవన్నీ వేసేసి మెల్ట్ చేయించేసి దాన్ని కరగదీసి తొమ్మిది అంగుళాల ఒక సువ్వను దాన్ని పలకలాగా నాలుగు పలకలాగా తయారు చేసేసి దాని పసుపు మరి అలంకారం చేసి అది గుమ్మంలో శనివారం రోజు దాన్ని అక్కడ గుమ్మంలో పెట్టుకోవాలి.
బంగారం ఇవన్నీ పెట్టాలి గురువారు గడప. శనివారం రోజు అంటే గుమ్మం యువతలనా అవతలనా?
శనివారం రోజు యువతలకి, గుమ్మం యువతలకి, అది అవతలికి ఉండకూడదు. అయితే దానివల్ల ఏమవుతుంది, ముందు మన లోపల ఉన్నటువంటి నెగిటివ్నంతా లాగేస్తుంది. ఇంట్లో ఒకరికి బాగుండదు, నీకు బాగుండదు, నాకు బాగుండదు, భార్య బాగుండదు, పిల్లలకు బాగుండదు, ఎక్కడి నుంచో వచ్చేసి ఏదో మనం చేస్తుంటాం, అల్లరి అవుతుంటుంది, మొండితనం చేస్తుంటారు పిల్లలు. అటువంటివన్నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ దుష్ట శక్తులన్నీ అది లాగేస్తుంది.
దాని దగ్గర పెట్టుకుంటుంది స్టోరేజ్. ఎప్పుడు మనం బయటికి పంపించాలి, నువ్వు బయటికి వెళ్తే కనుక కదా అది బయటికి పంపించాలి. నీ దగ్గర ఉన్నటువంటి నెగిటివ్నంతా తీసుకొని అది బయటికి పంపించాలంటే అది దాన్ని బయటనైనా పెట్టాలి, నువ్వు దాన్ని దాటైనా వెళ్ళాలి. కాబట్టి ఎవరి మనిషి మీద అయితే బాగోలేదు ఆ మనిషి దాని మీద దాటినప్పుడు ఎంబడే నీ మీద ఉన్నటువంటి నెగిటివ్ అనేది దుష్టశక్తి అంతా ఎంబడే తొలగిపోతుంది.
హ్మ్. హుహుహు.
బయటికి వెళ్ళినప్పుడు ఫ్రీ బడ్డు, నీకేముండదు, హాయిగా సలక్షణంగా మంచిగా ధైర్యవంతునిగా బయటికి వెళ్ళటం, పనులు చేసుకోవడం, రావడం. ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ అది దాటుతున్నావు, వచ్చినప్పుడు బయట ఉన్న చెడు ఏదైతే తీసుకొస్తున్నావో అది అక్కడనే తొలగించేస్తుంది.
హ్మ్.
కాబట్టి మళ్ళీ నీకు ఎంబడే గృహానికి ఎనర్జీ అనేది నీకు కలిగిస్తుంది.
హ్మ్.
అట్లా ఇంటి వాళ్ళ యొక్క లక్షణం, ఇంటికి కలిగించేటువంటి ఒక శుభమైనటువంటి పని అది కలిగిస్తుంది. మరి బయట వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దృష్టి మన మీద పడుతుంది కదా, అటువంటి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, మన వల్ల వాళ్ళ వల్ల మనకి ఇబ్బందులు కలుగుతాయా ఇది దాటినందువల్ల అంటే, ఏదైతే పడని మనిషి మన గుమ్మం దాటుతున్నప్పుడు వాడి భావాల చెడు భావాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళలో నుంచి లాగేసుకుంటుంది అది వాడు కడప దాటేటప్పుడే.
హ్మ్. హుహుహు.
మంచి యొక్క మనిషిని మన ఇంటికి ఆహ్వానిస్తుంది. వాడు వెళ్ళేటప్పుడు మంచి గుణాలతో బయటికి వెళ్తాడు. అంటే వాడి దృష్టి, వాడి పొగరు, వాడి అహంకారం అంతా అది తీసేస్తుంది. కాబట్టి శనివారం రోజు అటువంటి దాన్ని మనం సేకరించుకొని శుద్ధిగా దాన్ని కరగదీసి పంచలోహాలతో తయారు చేసినటువంటి ఇనుప సీకును శీలను మన గుమ్మంలో పెట్టుకున్నట్టయితే తప్పకుండా మనిషిగా అనేది శుభ ఫలితాలు కలుగుతాయి. అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆ గృహంలో చక్కటి కాంతి, తేజస్సు, మంచి మైండ్, మనసు ఇటువంటివన్నీ కూడా కలిగి పాజిటివ్ ఎనర్జీ కలిగి ఏదైతే మనం పూజ చేసుకుంటామో ఆ పూజ యొక్క ఫలితం అనేది మనకు కలిగి అన్ని శుభాలను మనకు కలిగింపజేస్తుంది ఈ యొక్క పరిష్కారం వల్ల.
అంటే ఒక ప్రతి శనివారం తప్ప మిగతా రోజులలో చేయకూడదా?
పనికి రాదు. శుక్రవారం నాడు తెచ్చుకొని శనివారం నాడు ఉదయమే దాన్ని పెట్టేసి పూజ చేసేసుకొని మనం దాటవచ్చు, రావచ్చు, వెళ్ళొచ్చు, ఇతరులు దాటవచ్చు, ఏ పని చేసినా కానీ అనుకూలం అనేది చేస్తుంది.
హ్మ్. చాలా మంచిగా చెప్పారు గురువుగారు.
నమస్కారం.